స్టవ్ మీద పెట్టిన పాలం చూసి బాగి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది దాంతో అమర్ రాథోడ్ ఇద్దరు పరుగులు పెడుతూ బాగి బాగి ఏమైందంటూ కిచెన్లోకి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు ఇక బాగి చాలా భయపడిపోయి ఏమండి ఏమండి అని వణికిపోతూ అమర్ని గట్టిగా పట్టుకొని గుండెలపై తల పెట్టుకుంటుంది నా చెల్లి బాగి ఎందుకు గుప్తా గారు అలా అరిచింది వెళ్ళి చూద్దాం పదండి అని ఆరు గుప్తా గారు కూడా పరుగులు పెడుతూ వచ్చి చూస్తూ ఉంటారు అబ్బా ఏమో అనుకున్నాను వీళ్ళు భలే ప్లాన్ చేశారే ఇదే కదా నాకు కూడా కావాల్సిందని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది బాగి ఎందుకు అర్చో చెప్పు ఏమైంది బాగి అని అమర్ అడుగుతూ ఉంటే ఏమండి పాలు పాలు అని స్టవ్ మీద ఉన్న పాలని చూపిస్తూ ఉంటుంది ఆ పాలన్నీ కూడా ఎర్రగా రక్తపు కలర్లోకి మారిపోయి ఉంటాయి పాలేంటి బాగి ఇలా ఎర్రగా రక్తపు కలర్లోకి మారిపోయాయి అని అమర్ అంటాడు సార్ ఏదైనా విషపూరిత కెమికల్ కలిసిందేమో సార్ అందుకే ఇలా మారిపోయాయి ఏమోనని రాథోడ్ అంటే ఇది రసాయనం వల్ల జరిగింది కాదు రాథోడు అని మనోహరి అంటుంది మరి ఇంకేంటి మనోహరి అని అమర్ అనడంతో ఇది చాలా పెద్ద అరిష్టం ఇంట్లో మనం అస్థికల్ని ఇంకా గంగలో కలపలేదు కదా అందుకే ఇలా జరిగింది అని మనోహరి అంటుంది ఏం మాట్లాడుతున్నావు మనోహరి అసలు దానికి దీనికి సంబంధం ఏంటి బాగి పాలు ఎవరు వేశారు అని అమర్ ఆడటంతో రోజు వేస్తున్న అతనే అని అమర్ చెప్తాడు అవునమర్ నేను నిజమే చెప్తున్నాను ఇంటికి వచ్చిన స్వామీజీ కూడా ఏం చెప్పారు అస్థికల్ని గంగలో కలపమని చెప్పారు చనిపోయిన తర్వాత మనిషి అస్థికలు గాలిలోనో నీటిలోనో ఏదో ఒక దానిలో కలిసిపోవాలి అలా కాకుండా మనమేమో ఇంకా ఇంట్లో పెట్టుకొని ఉన్నాం అందుకే ఇలా అరిష్టం జరిగింది ఇది అసలు మంచిది కాదు అని మనోహరి అంటే ఏం మాట్లాడుతున్నారు మనోహరి గారు మీరు కాస్త ఊరుకుంటారా లేనిపోని చెప్పకండి అని బాగా అంటుంది లేదు నేను నిజమే చెప్తున్నాను ఈరోజు ఇలా జరిగింది పెద్దవాళ్ళకి ఏమే జరిగినా పర్వాలేదు పిల్లలకి రేపు ఏదైనా జరిగితే ఇంకేమైనా ఉందా అని మనోహరి అంటుంది జస్ట్ పాలిలా కలర్ మారిపోయినందుకే మీరు లేనిపోని మాట్లాడకండి అని రాతోడు కూడా అంటారు ఏంటి గుప్తా గారు ఇది దీని పనే కదా ఇది చూడు ఎలా చేసుకుంటూ వెళ్తుందో అసలు ఇది మనిషేనా అని ఆరు తీరు ఉంటుంది అస్థికల వల్లే ఈ పాలు ఇలా రంగు మారాయనడానికి మీరు ఏదైనా ఆధారం చూపించండి మనోహరి గారు అని బాగి అంటే ఆధారాలు ప్రూఫ్లు అడిగితే నేను ఇంకేమీ చెప్పలేను బాగి నేను చెప్పాల్సింది అయితే చెప్పాను రేపు ఇలాంటి అనర్ధమే ఇంకొకటి జరిగితే అప్పుడు మాత్రం నన్నేమీ అడగకండి అని మనోహరి వెళ్తుంది అసలు దీన్ని చంపేయాలి గుప్తా గారు పిల్లల గురించి ఎలా మాట్లాడి వెళ్తుందో చూడండి అని ఆరు అంటుంటే నువ్వు బాధపడకు బాలిక రేపు ఈ మనోహరి చనిపోయిన పిమ్మట మా లోకంనకి వస్తే నరకంలో ఉన్న అన్ని శిక్షలు కూడా నేను వేస్తాను కదా అని గుప్తా గారు అంటే అప్పుడు చూడడానికి నేను అక్కడ ఉండను కదా గుప్తా గారు నేను మరుజన్మ ఎత్తి ఇక్కడే ఉంటాను కదా అని ఆరు ఆంటుంది బాగి ఆ పాలని పడేసి నువ్వు గిన్నె క్లీన్ చేసుకో అని ఆమరు వెళ్తాడు ఏంటి మిస్ అమ్మ ఆ మనోహరి ఇలా మాట్లాడి వెళ్తోంది అని రాతోడు అంటే నువ్వు ఆ మనోహరి మాటల్ని పట్టించుకోకు రాథోడు అది కావాలని ఇలా మాట్లాడి వెళ్ళింది అని బాగి అంటుంది తర్వాత పిల్లలందరూ హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అంజు ఏమో హోంవర్క్ చేయకుండా పెన్సిల్ని నోట్లో పెట్టుకొని తెగ కొరికేస్తూ ఉంటుంది అంజు నీకు ఈరోజు స్కూల్కి వెళ్ళాలని లేదా హోంవర్క్ పూర్తి చేయమంటే నువ్వు అలా చేస్తున్నావేంటి అని అమ్ము అరుస్తూ ఉంటుంది లేదు ఖచ్చితంగా మిస్ అమ్మ అమ్మ ఆత్మతోనే మాట్లాడింది మీరందరూ ఎందుకు నమ్మట్లేదు అని అంజు వాదిస్తూ ఉంటుంది చూడు మిస్సమ్మ అమ్మ ఆత్మతో ఏమీ మాట్లాడలేదు ఒకవేళ అమ్మ ఆత్మతో మిస్సమ్మ మాట్లాడుతుందంటే మనకు కూడా కనిపించాలి కదా అయినా మనకు డాడీకి కనిపించకుండా అమ్మకి ఎందుకు కనిపిస్తుంది నువ్వు ముందు ఆ గోస్ట్ మూవీస్ చూడడం ఆపేసే వాటి గురించి ఆలోచించడం కూడా ఆపేస్తావు ముందు నువ్వు హోంవర్క్ చేస్తావా లేదా అని ముగ్గురు పిల్లలు తేడుతూ ఉంటారు లేదు మిస్సమ్మ ఖచ్చితంగా అమ్మ ఆత్మతోనే మాట్లాడిందని నేను నిరూపిస్తాను అమ్మ మనకందరికీ కనిపించకుండా మిస్సమ్మకి ఎందుకు కనిపిస్తుందన్న లాజిక్ కూడా నేను ఆలోచిస్తున్నాను ఏదైతేనేం నేను నిరూపిస్తాను చూస్తూ ఉండండి అని అంజు అంటుంది తర్వాత బాగీ గార్డెన్లోకి వచ్చి అక్క అక్క అని ఆరు కోసం మొత్తం వెతుకుతూ పిలుస్తూ ఉంటుంది అప్పుడే ఆరు గుప్తా గారు గార్డెన్లో మాట్లాడుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు బాగీ ఏంటి నన్ను ఎలా పిలుస్తోంది అని చెల్లి అని ఆరు పరుగులు పెడుతూ వస్తూ ఉంటే ఆరుని చూసిన బాగి చాలా సంతోషంగా అక్క అక్క అని పరుగులు పెడుతూ వస్తుంది ఇక ఇద్దరు అక్క చెల్లి అని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు అక్క ఎక్కడికక్క కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని బాగి చాలా బాధపడుతూ చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటుంది అంటే నేను అలా బయటికి వెళ్ళొచ్చాను చెల్లి అని ఆరు అంటుంది అక్క నువ్వు ఈ ఇంట్లో లేని సమయంలో ఏం జరిగిందో తెలుసా అక్క పాలన్నీ ఎర్రగా అక్క అని బాగి అంటే ఇదంతా మను వల్లే జరిగింది ఆ మనునే ఇదంతా చేసింది అని ఆరు అంటుంది అవునక్క ఇదంతా ఆ మనోహరి పనే దాన్ని ఏం చేసినా పాపం లేదు అని బాగి ఇక చంపటానికి చేతులు పెట్టినట్లు పెడుతూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది వీళ్ళు ఒక ఆత్మ ఒక మనిషి మాట్లాడుకుంటున్నట్లు అస్సలు లేదు ఇద్దరు మనుషులే మాట్లాడుకుంటున్నట్లు ఉంది అని గారు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు అవును చెల్లి అది చచ్చాక నరకంలోకి రావాలి దానికి ఉంటుంది అప్పుడు అని ఆడు అంటుంది దాంతో ఇద్దరు ఒకరిని ఒకరు చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు ఇద్దరు ఏమి మాట్లాడుకోకుండా ఒకరిని ఒకరు దొంగచూపులు చూసుకుంటూ ఉంటారు ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న గుప్తా గారు అదేమిటది ఇద్దరు ఒకరిని ఒకరు అలా అవాక్కయి చూసుకుంటున్నారు ఏమియూ మాట్లాడుకోవటం లేదు అని గారు దూరం నుంచి షాకింగ్గా చూస్తూ ఉంటారు అక్క నాదొక డౌటు అని బాగి ఆడంతో నాది ఒక డౌటు అని ఆరు ఆంటుంది ఏంటో చెప్పక్క అని బాగి ఆనడంతో అంటే నేను నీకు కనిపిస్తున్న విషయం ఆయనకి పిల్లలకి ఎందుకు చెప్పలేదు అని ఆరు అంటే తర్వాత చెప్దామని చెప్పలేదక్క కానీ మీరు నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నారక్క వాళ్ళకెందుకు కనిపించటం లేదు అని బాగా అడగటంతో నేను ఈ విషయం గురించి తర్వాత చెప్తాను అని ఆరు అంటుంది అయితే నేను తర్వాత చెప్తాను మీరు తర్వాత చెప్తారు చెల్లుకు చెల్లు ఒప్పందం అంతే కదక్క అని బాగి నవ్వుతూ ఉంటే అవునవును అంతే అంతే అని ఆరు కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది అరే బహు బాగున్నది ఈ అక్క చెల్లెళ్ళ ఒప్పందం అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు అక్క నీకు ఇంకో విషయం చెప్పాలి నీ అస్థికల్ని గంగలో కలిపేసి ఆ మనోహరి నిన్ను పైకి పంపించాలని చూస్తోందక్కా అని బాగి ఆనడంతో అది అనుకుంటే సరిపోతుందా చెల్లి నేను అనుకుంటేనే అది జరుగుతుంది అని ఆరు ఆంటుంది కానీ అక్క నువ్వు ఇక్కడే ఉండాలక్కా నువ్వు వెళ్ళిపోతే నాకు చాలా బాధగా ఉంటుంది నువ్వు వెళ్ళకూడదక్కా అని బాగి చెప్తుంటే అది అసంభవం అంటూ గుప్తా గారు అక్కడికి వస్తారు మీరు ఊరుకోండి గారు అని ఆరు అంటే అక్క ఎవరితో మాట్లాడుతున్నావా అని బాగి అంటుంది ఎవరితోనో బాగి అయినా కూడా నేను పైకి వెళ్తేనే మళ్ళీ పొడతాను నీకు తోడుగా నా తాలిని ఆయన్ని ఇచ్చాను కదా అని ఆరు అంటుంది ఇది నువ్విచ్చిన తాళి అక్క అని బాగి ఆండంతో అవును చెల్లి నేను చనిపోయిన తర్వాత మనోహరి ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది అందుకే నేను నీలో దూరేసి మీ ఇద్దరికి పెళ్లి చేశాను అని ఆరు అంటే ఏంటక్క నువ్వు నాలో దూరావా అని బాగి అంటుంది అవును చెల్లి నీలో దూరాను అని ఆరు జరిగిన విషయం చెప్తుంది ఇంకా ఎవరెవరిలో దూరావక్క అని బాగి ఆడగడంతో నీలో మనోహరిలో అంజులో చిత్రలో ఇంకా అని ఆరు చెప్తూ ఉంటుంది కుటుంబంలో ఎవరిని వదల్లేదని చెప్పు బాలిక అని గారు అంటే కుటుంబం కోసం చేస్తే తప్పులేదు అని ఆరు అంటుంది అవునక్క తప్పులేదు అని బాగీ ఆంటుంది అప్పుడే రాథోడు అక్కడికి వచ్చి మేడం గారితో మాట్లాడుతున్నావా అని అడగటంతో అవునని బాగీ చెప్తుంది అక్క రాథోడ్కి ఎప్పటి నుండో మీతో మాట్లాడాలి చూడాలని ఆశగా ఉందక్కా అని బాగి ఆనడంతో చూడుపాలిక నీ శక్తుల్ని దుర్వినియోగపరచరాదు అది గుర్తుపెట్టుకో అని ఆరుని గుప్తా గారు హెచ్చరిస్తూ ఉంటారు నమస్తే మేడం గారు మీరు లేని లోటు మాకు బాగా తెలుస్తుంది సారు మిమ్మల్ని ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటారు పిల్లలే కాదు నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను మీరు నాకు అమ్మలాంటి వారు అని మీరు ఎప్పటికీ మాతోనే ఉండాలి మీరు మా నుంచి దూరంగా వెళ్ళకూడదు అని రాతో ఏడుస్తూ చెప్తూ ఉంటే ఆరు విని చాలా బాధపడుతూ ఉంటుంది బాగా రాతోడ్ని ఏడవద్దని చెప్పు అని చెప్పటంతో అక్క ఏడవద్దని చెప్తోంది రాథోడ్ ఏడవకు అని బాగి అంటుంది నేను కూడా అక్కని ఇక్కడే ఉండమని చెప్తున్నాను రాథోడ్ అని బాగి అంటుంది అప్పుడే అంజు అక్కడికి వస్తూ అదేంటి అమ్మ మిస్సమ్మకి మాత్రమే కనిపిస్తుంది అనుకుంటే రాతోడితో కూడా మాట్లాడుతోందా అని మనసులో అనుకుంటూ ఏంటి మీరిద్దరూ అమ్మ ఆత్మతోనే కదా మాట్లాడుతున్నారని వచ్చి నిలదీస్తూ ఉంటుంది లేదంజు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం అని బాగి రాతో కవర్ చేస్తూ ఉంటారు ఆపండి మీరిద్దరూ మాట్లాడుకుంటే ఒకరిని ఒకరు ఎదురెదురుగా నిలబడి చూసుకుంటూ మాట్లాడుకోవాలి కానీ పక్క పక్కనే నిల్చొని ఎవరితోనూ మాట్లాడుతున్నట్లు ఎందుకు మాట్లాడతారు ఖచ్చితంగా మీరు అమ్మ ఆత్మతోనే మాట్లాడుతున్నారు నాకు అర్థమైపోయింది అమ్మ ఎక్కడున్నావమ్మ ఒక్కసారి నాకు కూడా కనిపించమ్మా నాతో కూడా మాట్లాడమ్మా అని అంజు ఏడుస్తూ ఉంటుంది